హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో ప్రజెంట్ వచ్చేసి నేను సంపదలో అయితే ఉన్నానండి. సంపద ఉమెన్స్ కాంప్లెక్స్, బళ్ళారి రోడ్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో గైస్, సలీనా ఫ్యాబ్రిక్స్ అండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ నెంబర్ 5 అనమాట. నేను ఇప్పుడు మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర fabrics and 1 gram gold, imitation jewellery, fancy items అన్ని కూడా దొరుకుతాయి. అయితే ఈ రోజు వీడియో అయితే స్పెషల్ అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా. So explore with Veda channel ఒక వీడియో వచ్చిందంటే డెఫినెట్లీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ కూడా ఉపయోగపడే వీడియోని నేను పెడుతుంటాను. అలాగే కొన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు తెలియని వాళ్ళకు కూడా తెలియచేయడమే నా ఉద్దేశం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ రోజు ఏంటంటే గైస్, ఈ షాప్ అనేది మూవ్ అవుతుంది అనమాట. సో క్లియరెన్స్ సేల్ అయితే పెట్టడం జరిగింది. అప్ టు 50% వరకు, అంటే దాదాపు 50% వరకు మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఏ రేట్ అయితే పడి ఉంటుందో అదే రేటుకి ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ వీళ్ళ దగ్గర ప్రజెంట్ ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, ఎంత కాస్ట్ పడుతున్నాయి, ఏంటి అని చెప్పేసి నేను క్లారిటీగా చూపిస్తాను. సో that ఏంటంటే మీరు చాలా వరకు అమౌంట్ అనేది సేవ్ చేసేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో గైస్, ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే బొటిక్ వాళ్ళు, మెయిన్ బొటిక్ వాళ్ళకైతే బంపర్ ఆఫర్ అండి. ఎందుకంటే అప్ టు 50% ఆఫర్ కాబట్టి మీకు కావాల్సిన బ్లౌజ్ పీసెస్ కానీ, మెటీరియల్స్ కానీ, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, అలాగే సారీ హ్యాంగింగ్స్ కానివ్వండి, జ్యువెలరీస్ కానివ్వండి, కాస్మెటిక్స్, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. చాలా వరకు మీ పార్లర్స్ కానివ్వండి, లేక మీ బొటిక్స్ కానీ, మీ టైలరింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా ఇంట్లో మనం ఏదైనా ఫ్యాబ్రిక్స్లో ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా, ఇలాంటి జ్యువెలరీ కావాలనుకున్నా కూడా బెస్ట్ బడ్జెట్లో దొరికిపోతాయి అన్నట్లు. ఇంకా ఈ ఆఫర్ వచ్చేటప్పటికి మీకు ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియోలో పోతూ పోతూ మాట్లాడుకుందాం. అడ్రస్ చూద్దామండి. సంపద ఉమెన్స్ కాంప్లెక్స్, బళ్ళారి రోడ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 5. స్క్రీన్ పై నెంబర్ కూడా ఖచ్చితంగా నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ కాస్ట్ చూస్తాను, అలాగే ఆఫర్ ఎంతవరకు ఉంటుంది ఏంటని చెప్పేసి నేను మాట్లాడుతున్న తర్వాత. సో గైస్, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అనమాట నా ముందు ఉన్నవి. సో మీకు ఇవి గ్రాండ్ పార్టీ వేర్స్ దగ్గర నుంచి ఈ విధంగా మీకు సీక్వెన్స్, హెవీ వర్క్ సీక్వెన్సెస్ కావచ్చు, అండ్ పక్కా కాటన్ కావచ్చు, అలాగే మన బ్లౌజెస్, హెవీ బ్లౌజెస్ కానీ, ఫ్రాక్స్ కానీ సంబంధించిన ఈ విధంగా బెనారసీ బ్లౌజెస్ మెటీరియల్స్ కావచ్చు, నారాయణపేట కానివ్వండి, సాఫ్ట్ సిల్క్ పట్టు బ్లౌజెస్ కోసం, పట్టు పావడాల కోసం సాఫ్ట్ సిల్క్ పట్టు కానివ్వండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతున్నాయండి. కాస్ట్ మెన్షన్ చేస్తాను. అప్ టు 50 అన్నాను కాబట్టి ఆ ఐటమ్ బట్టి అనేది మీకు అప్ టు 50 వరకు దొరుకుతుంది అన్నట్టు డిస్కౌంట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి. బేసిక్గా వీళ్ళు సెల్లింగ్ ప్రైస్ 400 రూపీస్. ఇప్పుడు క్లియరెన్స్ ఉండడం వల్ల 260కి అయితే ఇస్తున్నారండి. అండ్ ఇది చూడండి, 350 రూపీస్ సెల్లింగ్ ప్రైస్, ఇప్పుడు 170కి పర్ మీటర్ దొరుకుతుంది. అండ్ ఇది కూడా అంతేనండి, సేమ్. సో ప్రతి దాంట్లో డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఈ విధంగా అయితే ఉన్నాయి. సో షాప్ వచ్చి చూడండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని దానిపైన ప్రతి ఐటమ్ పైన కూడా క్లియరెన్స్ సేల్ ఉంది కాబట్టి నేను పర్టికులర్గా ప్రతిదీ కూడా నేను కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదు, జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇవే కాకుండా మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. సో ఇక్కడ చూడండి, మొత్తం ఎంత హెవీ వర్క్ ఉందంటే వావ్. సో ఈ బ్లౌజెస్ పైన కూడా హాఫ్ పట్టు పైన ఈ విధంగా మగ్గం వర్క్ అనమాట, హెవీగా వేశారు. సో రెడీ టు ఇంకా స్టిచ్ అనమాట, స్టిచ్చింగ్ చేసేసుకోవడానికి రెడీగా ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి, ప్రైస్ వచ్చేటప్పటికి ఇది 1800 రూపీస్ బడ్జెట్ ఇప్పుడు మీకు ఆఫర్లో ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఓకేనా, ఇలాంటి బ్లౌజెస్ అనేవి చాలా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి, స్లీవ్స్ కానీ నెక్ డిజైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా.
1000 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1800 రూపీస్, బట్ 1000 రూపీస్లోని ఇంత హెవీ అండి. ఒక్కసారి చూడండి, ఇదైతే బేసిక్గా మనం ఒక టైలర్ దగ్గర స్టిచ్ చేయించుకోవాలంటే 2000 రూపీస్ అవుతుంది అన్నట్లు లెక్క. బట్ మాకు ఇక్కడ 1000 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఎంత మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియోలో అయితే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అనంతపురంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా వచ్చి ఇక్కడ బళ్ళారి బైపాస్లో సంపద ఉమెన్స్ కాంప్లెక్స్లో సరైన ఫ్యాబ్రిక్స్లో ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. మంచి మంచిగా అమౌంట్ అయితే సేవ్ చేసేసుకోవచ్చు. ఇది జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నానండి. సో మరీ వీడియో లెంత్ అయ్యేది వద్దు అని చెప్పేసి ఇలా చూడండి. మొత్తం ఇది ఇంకా 1 మీటర్ బ్లౌజ్ కి చక్కగా వర్క్ అనమాట. దానికి సంబంధించిన ఫ్యాబ్రిక్ ని బట్టి డిజైన్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో ఇలాంటి బ్లౌజెస్ కూడా అవైలబిలిటీలో. నెక్స్ట్ అండి, లెహంగా పైన హాఫ్ సారీస్ లో కూడా మీకు ఈ విధంగా సాఫ్ట్ నెట్ లో కట్ బార్డర్ వచ్చేసి, అలాగే జార్జెట్ లో కానివ్వండి, ఫ్యాన్సీలో కానివ్వండి, ఈ విధంగా సిఫాన్ లో డిఫరెంట్ డిఫరెంట్ దుప్పటాస్ కూడా ఉన్నాయండి. సో ఇవి మార్కెట్ లో ఎంత ప్రైస్ ఉందని చెప్పేసి నేను మీకు చెప్పే అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. ఈవెన్ మనం కూడా ఇప్పుడు సలీనాలో కూడా 600 రూపాయల పైన అమ్మారనమాట. బట్ ఇప్పుడు వచ్చేసి 400 రూపీస్, 350 రూపీస్కి ఇస్తున్నారండి. 350, 400 ఇట్లా ఈ రెండు బడ్జెట్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో క్లియరెన్స్ అయితే పెట్టడం జరిగిందండి. ప్రతి ఐటమ్ పైన చెప్పాను, ప్రతి ఐటమ్ పైన కూడా మీరు సగానికి సగం అమౌంట్ అయితే ఈజీగా మనం తగ్గించేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఇవి కాకుండా ఇక్కడ చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే మీకు చూస్తున్నట్లయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానివ్వండి, కొన్ని చూడండి సీజెడ్ జ్యువెలరీ, స్టోన్ వర్క్ కానివ్వండి, ఇట్లా మొత్తం అన్ని కూడా ఉన్నాయన్నమాట. 1 గ్రామ్ గోల్డ్ అన్ని ఉన్నాయి. ఇవే కాదు, ఇవన్నీ కూడా మొత్తం యాక్సరీస్ అండి. సో మనకు చూడండి జడకు సంబంధించింది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాండ్స్ అన్ని ప్రతి దానిపైన కూడా ఇలా చిన్న చిన్న వాటిపైన అంటే బిల్ పైన డిస్కౌంట్ అయితే ఇస్తారు అన్నట్లు ఇంకా. సో ఇకపోతే బ్యాంగిల్ సెట్స్ కానివ్వండి, కాస్మెటిక్స్, హ్యాండ్ బ్యాగ్స్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా మీకు మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుందండి. సో నేను చెప్పినట్లే మంచి అమౌంట్ మీరు సేవ్ అయితే చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ లో మీకు డైలీ వేర్ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి యాక్చువల్లీ చూడండి. సో ఇప్పుడు సెల్లింగ్ ప్రైస్ మనం 850 పెట్టారు సార్, మనకి ఎంత వస్తుంది సార్? 450. చూడండి, 850 ఇంత హ్యాండ్ బ్యాగ్ మంచి లైక్ ఏంటంటే ఇక్కడ చూడండి లేడీ క్యూన్ బ్రాండ్ పైన, బట్ 850 సెల్లింగ్ ప్రైస్ 450కి అయితే వస్తున్నాయి. ఈ విధంగా మీకు ఒక్కొక్క హ్యాండ్ బ్యాగ్ ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంటుంది. దీని ప్రైస్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీరు దాదాపు దగ్గరగా 30-40% వరకు ఈజీగా మీకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. సో ఇవే కాకుండా lining ఫ్యాబ్రిక్స్ అండి, మీకు ఎదురుగా కనిపిస్తున్నాయి lining ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. సో బ్యాంగిల్స్, ఈ విధంగా మీకు బ్యాంగిల్స్ కానీ ఎవ్రీథింగ్ మనకు లేడీస్ సంబంధించిన అన్ని కూడా బొట్టు పిల్లల దగ్గర నుంచి ప్రతిదీ కూడా దొరుకుతాయి. చిన్న పిల్లలకు సంబంధించిన బ్యాంగిల్స్ అన్ని కూడా దొరుకుతాయి అన్నట్లు ఇంకా. సో క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదండి, ఎప్పటి నుంచి ఏంటి అనేది మాట్లాడుకుందాం. అలాగే షాప్ టైమింగ్స్ కూడా ఇవాళ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లస్ ఇందాక చూసిన ఫ్యాబ్రిక్స్ ఇలా పార్టీ వేర్ కాకుండా గ్రాండ్ వేర్ కాకుండా బేసిక్ గా ప్రతి డైలీ బేసిస్ లో యూజ్ అయ్యే అన్ని కూడా ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి. మీరు చూసుకున్నట్లయితే రా సిల్క్ అనమాట. ఈ లాస్ట్ చూడండి నవీన్ గారు, ఈ రా సిల్క్ వచ్చేసి సెల్లింగ్ ప్రైస్ 250 రూపీస్ అన్ని. మార్కెట్లో మీరు ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా ఇదే ప్రైస్ అవుతుంది. బట్ ఇక్కడ మీకు 140కే వస్తుంది అనమాట మీటర్. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేస్తారు. ప్రతి దాంట్లో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. నేను జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి హాఫ్ పట్టు అనమాట. హాఫ్ పట్టును కూడా కాదండి, ఇందులో ప్రీమియం అనమాట. మనం మగ్గం వర్క్ వేయించుకున్న పట్టు అనేది అలాంటి వాటి పైన యాక్చువల్లీ మీకు 100 రూపీస్ అనమాట మీటర్. ప్రజెంట్ 60 రూపీస్కి వచ్చేస్తుందండి. 40% డిస్కౌంట్ ఉంటుంది. సాటిన్ అండి, లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ కూడా మనకి సాటిన్ అనేది కంపల్సరీ మస్టర్డ్ సూట్ వాడుతున్నాము. సాటిన్ lining వచ్చేటప్పటికి 80 rupees per metre selling price, present వచ్చేటప్పటికి 50కి ఇస్తున్నారండి. సో ఈ విధంగా జస్ట్ మీకు 50 రూపాయల నుంచి కూడా మీకు స్టార్ట్ అవుతుందని. మంచి కాటన్లో, ఇందాక నేను మీకు కాటన్ చూపించాను కదండి, ప్యూర్ కాటన్లో కూడా మీకు 150 రూపీస్ అనమాట యాక్చువల్లీ ఇది మీటర్ వచ్చేసి. బట్ ఇప్పుడు 90 రూపీస్కే, 90 రూపీస్కే అండి మంచి కాటన్లో కూడా. జస్ట్ ఇవి మీకు ఇది చూపిస్తున్నాను అంతేగాని దీని కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇంకా చాలా అయితే ఉన్నాయి. మీరు ఒకసారి సలీనా షాప్కి వచ్చి చూడండి. సో చాలా వరకు నేను ఇందాక చెప్పినట్లే ఖచ్చితంగా అమౌంట్ అయితే పక్కగా మీరు ఒకటి కొనే ప్లేస్ నాలుగు కొనుక్కొని వెళ్ళొచ్చు, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కాబట్టి.
మోర్ థింగ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ ఫర్నిచర్ అంతా కూడా సేల్ కూడా చేస్తారండి. క్లియర్గా ఈ ఫర్నిచర్ కానీ కబోర్డ్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా ఇవి కూడా మీకు సేల్ చేస్తారు. ఒకవేళ మీరు ఏదైనా షాప్లో ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా
ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఈ మంత్ ఆఖరి వరకు అయితే ఉంటుందండి. ఈ మంత్ ఆఖరి వరకు అయితే ఉంటుంది. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 9 ఓ క్లాక్ వరకు కూడా వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి. స్క్రీన్ పై నేను షాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తుంటాను. మీరు ఒకవేళ అడ్రస్ రావడానికి కానివ్వండి, బళ్ళారి బైపాస్ సంపద అంటే అందరికీ తెలిసే ఉంటుంది. బట్ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఎవరైనా రావాలన్నా అండ్ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మీరు ఫోన్ చేసి కావాలంటే అడ్రస్ కనుక్కొని రావచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా? ఇది గైస్ వీడియో వచ్చేటప్పటికి సో క్లియరెన్స్ సేల్ అనమాట. ఈ మంత్ ఆఖరి వరకు ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. So fabrics, fancy items, lining falls, sari falls దొరుకుతాయి, lining క్లాత్లు దొరుకుతాయి, అలాగే ఫ్యాన్సీ మొత్తం దొరుకుతుంది అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ సహా lining క్లాత్లు అన్ని దొరుకుతాయి. ఈవెన్ నెయిల్ పాలిష్ ప్రతిదీ A to Z women సంబంధించిన అన్ని కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా వెళ్ళి షాప్ చేసుకోండి. Happy shopping. మళ్ళీ ఇంకో మరి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.